హలో అండి, welcome back to our channel. ఈరోజు పశువుల్లో చూడి నిర్ధారణ యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకుందాము. పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండాలంటే మేలైన యాజమాన్య పద్ధతులు తప్పనిసరిగా పాటించాలి. అందులో భాగంగా చూడి పరీక్ష సకాలంలో చేసినట్లయితే రైతుకు ఖర్చులు తగ్గి, ఈతలకు ఈతలకు మధ్య ఎడమ తగ్గి, దాని జీవితకాలంలో ఎక్కువ దూడలు వచ్చి ఎక్కువ లీటర్ల పాలు ఉత్పత్తి సాధించడం జరుగుతుంది. కృత్రిమ గర్భధారణ చేసిన లేదా సహజ సంపర్కం చేసిన తర్వాత రెండు నుంచి మూడు నెలల లోపు పశువుల్లో చూడి పరీక్షలు చేయించి చూడి నిర్ధారణ చేయించుకోవాలి. ఎందుకంటే రైతులు ఒకసారి చూలు కట్టించిన తర్వాత అది చూడిదేలే అని మనసులో నాటుకుపోతుంది. ఐదారు నెలల తర్వాత అది ఎదకు వచ్చినా కూడా చూడిదేలే అని అపోహతో ఉంటారు. తీరా తొమ్మిది నుంచి పది నెలలు అయిన తర్వాత ఇంకా ఈనలేదే అని అనుమానం వస్తుంది. అప్పుడు రైతుకి ఇది చూడిదా కాదా అని అనుమానం వచ్చి చూడి పరీక్ష చేయిస్తే అది ఒట్టిపోయి ఉంటుంది. మనకి ఎదకి ఎదకి ఇరవై ఒక్క రోజులు గ్యాప్ ఉంటుంది. సో ఇరవై ఒక్క రోజులు గ్యాప్తోనే రైతుకి పాల ద్వారా కానీ, మేత ఖర్చు కానీ, కూలి ఖర్చు కానీ కలిపి దగ్గర దగ్గర పదహైదు వందల నుంచి రెండు వేల నష్టం జరుగుతుంది. అంటే పది నెలలకి పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు నష్టం జరుగుతుంది. ఆ విధంగా రైతు నష్టపోతున్నాడు. కాబట్టి సకాలంలో చూడి పరీక్ష చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇందులో మొదటిది, కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత అరవై రోజుల నుండి తొంభై రోజుల లోపు అనుభవజ్ఞులైన పశువైద్యాధికారి దగ్గర తప్పనిసరిగా చూడి పరీక్ష చేయించుకోవాలి. పశువైద్యులు దాని యొక్క ఆకారం, సైజును బట్టి నెలలతో సహా చెప్పగలిగే పరిస్థితి ఉంది. రెండవది, రైతుల అనుభవం వల్ల కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. పశువు పరిమాణం పెరిగింది, నున్నగా ఉంది అనుకోవడం, వెంట్రుకలు రాలిపోవడం, పొట్ట పెరిగింది కాబట్టి ఇది చూడిదేలే అని కొందరు అపోహతో లాస్ అవుతున్నారు. ఇలాంటి అపోహలు పక్కన పెట్టి నిర్ధారణ అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. మూడోది అల్ట్రాసౌండ్. ఇది పెద్ద పశువులలో అంత ఉపయోగకరమేం కాదు. ఇంకో పద్ధతి ఏంటంటే పాలల్లో ప్రొజెస్ట్రాన్ ఎస్టిమేషన్. కేరళ రాష్ట్రంలో ఎక్కువ మంది పాడి రైతులు ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ఇరవై నుంచి ఇరవై నాలుగు రోజుల్లోపు పాలలో ప్రొజెస్ట్రాన్ ఎస్టిమేషన్ చేయడం ద్వారా చూడి నిర్ధారణ ఎయిటీ పర్సెంట్ వరకు నమ్మకంగా తెలుస్తుంది. చూడిది కాదు అనేది మటుకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తెలుసుకోవచ్చు. తర్వాత పశుగణాభివృద్ధి సంస్థలు ఎన్నో క్యాంపులు పెట్టి, ఉచిత పశు వైద్య శిబిరాలు పెట్టి, చూడి పరీక్షలు నిర్వహించి రైతులకు ఎన్నో సలహాలు, సందేహాలు తీరుస్తున్నారు. పశు వైద్యులు అందుబాటులో లేని గ్రామాల్లో, అంటే కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువగా ఆచరిస్తున్నారు. అదే పుణ్యకోటి పరీక్ష. ఇందులో పశువు ఏదైతే మనం చూడి నిర్ధారణ చేసుకోవాలనుకున్నామో, కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రోజుల లోపు ఆ పశువు మూత్రం తీసుకొని దానికి నాలుగు రెట్లు నీళ్లు కలిపి మొలకెత్తే సామర్థ్యం కల విత్తనాలు, అంటే పెసలు కానీ, ఉలవలు కానీ, శనగలు ఇలాంటివి ఒక మట్టి పాత్రలో వేసి యూరిన్ కలిపిన నీళ్ళని పోస్తూ ఉన్నట్లయితే ఆ విత్తనాలు మొలకెత్తకోకుండా నల్లగా మారిపోతాయి. ఆ పశువు చూడిది అని నిర్ధారించుకోవచ్చు. ఒకవేళ మొలకెత్తితే అది చూడిది కాదు అని చెప్పచ్చు.
తర్వాత హార్మోన్స్, బ్లడ్, యూరిన్ టెస్ట్ చేయడం ద్వారా కూడా చూడి నిర్ధారణ చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ ఖర్చుతో కూడిన పని. అన్నిటికంటే ఖర్చు లేనిది, శ్రేష్టమైనది, ఖచ్చితమైనది పశువైద్యాధికారి ద్వారా చూడి పరీక్ష నిర్వర్తించడం అనేది ఖచ్చితమైన నిర్ధారణ. ఒక్కసారి చూడి నిర్ధారణ చేసిన డాక్టర్ గారు చెప్పిన తర్వాత ఏదైనా పొరపాటున అబార్షన్ అయి ఉండొచ్చు. కొంతకాలం తర్వాత డాక్టర్ గారు చెప్పారే చూడి అని, ఇది లేదే అని అనుకోవచ్చు. అంటే మధ్యలో అబార్షన్ అయిపోయి ఉండొచ్చు. అదొక మైనస్ అనొచ్చు దీంట్లో. ఒకవేళ పశు వైద్యాధికారికి అనుమానం లేదా ఉన్న స్థానంలో లేకపోవటం, అనుకున్న సైజ్ లేదు అంటే రైతు చెప్పిన రోజులకి అక్కడున్న గర్భాశయం యొక్క సైజు కరెక్ట్గా లేనప్పుడు దాన్ని మళ్ళీ రైతు వారం నుంచి పది రోజుల తర్వాత పునఃపరిశీలించి దాన్ని నిర్ధారణ చేసుకోవటం మంచిది. కాబట్టి ఈ విధంగా సకాలంలో చూడి నిర్ధారణ చేసుకున్నట్లయితే పశువు యొక్క వాల్యూ డబుల్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా రైతు ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలంటే ఈ యొక్క పాడి పశువుల్లో సకాలంలో చూడి నిర్ధారణ చేసుకోవడం ఎంతో మంచిది. దాని ఆవశ్యకత కూడా చాలా ఎక్కువ ఉంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే share, like and subscribe my channel.